నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించిందని, అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తుందని మహేష్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. మండల వ్యాప్తంగా మూడు వందలకు పైగా గ్రాడ్యుయేట్ ఓటర్లు ఉన్నారని, వారి ఇంటి వద్దకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, రాష్ట్ర నాయకులు తదితర నాయకులు పాల్గొన్నారు.
మరి ఉద్యోగ మరి పట్టభద్రులకు ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు, ఆలోచించాల్సిన తరు తరుణం. ఈ తరుణంలో గతంలో మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గౌరవనీయ జీవన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎలక్షన్లలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఇరవై ఏడో తారీఖు నాడు రెండో నెంబర్గా ఉన్నటువంటి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మన వెల్దుర్తి మండలం నుంచి మెజారిటీ ఇవ్వాలని అందరి పట్టభద్రులకు సవినయంగా కోరుకుంటున్నాం.